అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారు విజయవాడ నడిబొడ్డులో, అంత పెద్ద విగ్రహం ఎలా అనిపిస్తుంది మేడం?
విజయవాడలో ఉంటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అండ్ హిస్టారికల్ ఆస్పెక్ట్స్ లో ఇది ఒక చరిత్ర సృష్టించినట్టే. సో అంబేద్కర్ గారు ఇంకా మనతో ఉన్నారు అనడానికి రాజ్యాంగం ఎంతైతే నిదర్శనం ఉందో ఇప్పుడు ఈ విగ్రహం కూడా అలానే అనిపిస్తుంది. ఇప్పుడున్న యూత్ కూడా చాలా ఇన్స్పిరేషనల్ కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి విగ్రహాలు రావాలి. అండ్ గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అదంతా కూడా చాలా బాగుందని మేమైతే ఫీల్ అవుతున్నాం. అండ్ రేపు పొద్దున్న ఫ్యూచర్ లో మేబీ మీరు ఉండకపోవచ్చు, మేము ఉండకపోవచ్చు, ఖచ్చితంగా అవన్నీ ఉంటాయి. అండ్ ఇతర దేశాల నుంచి కూడా ఇటువంటి విజిట్ చేసేదానికి ఖచ్చితంగా వస్తారు.
విజయవాడకి ఎలాంటి ఉపయోగం ఉంటుంది అంటారు jagan గారు చేసిన?
సార్ విజయవాడకి ఏంటి సార్, మన రాజ్యాంగాన్ని మనకు అందించారు, యావత్ భారతదేశానికే ఆయన ఉపయోగం చేశారు. సో అలాంటి మహానుభావుల విగ్రహం ఉండటం అనేది ఖచ్చితంగా అందరూ హ్యాపీగానే యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
jagan గారు తీసుకొస్తున్న ఇలాంటి స్కీమ్స్ వల్ల ఎలా ఉపయోగపడతారు?
బాగుంది సార్, వెల్ఫేర్ ఉంది. అట్ the same time ప్రతి ఒక్కరికి గ్రౌండ్ టు ఎర్త్ అందరికీ అందుతుంది. సో ఖచ్చితంగా ఈ పీబీస్ కానివ్వండి ఏవైతే ఉన్నాయో దానివల్ల వెల్ఫేర్ అనేది ఖచ్చితంగా అచీవ్ చేస్తున్నారు. చాలా చక్కటి స్కీమ్స్ ని పెట్టి ఇంట్రడ్యూస్ చేసి పూర్ పీపుల్ కి కానివ్వండి, ఎవరైతే హోల్డర్స్ ఉంటారో వాళ్ళందరికీ బెనిఫిషియన్స్ ఎవరైతే ఇస్తున్నారో అన్ని చక్కగా. సో ఇట్లాంటివి ఇంకొంచెం ఇంకా మళ్ళీ ఎవరైనా లేని వాళ్ళకి ఇంకా ఏదైనా చేసేదానికి సర్వీస్ కూడా చేస్తున్నారు. అంటే ఇంకా ఏం చేయొచ్చు అనేది వాళ్ళనే అడుగుతున్నారనమాట. సో ఇంకా మా ప్రభుత్వం ఏవైనా చేయలేదా మీరు చెప్పండి, మేము చేస్తామని చెప్పి అంటున్నారు. సో ఇది మంచి అవకాశం మనకు కూడా, ప్రజలం మనకు కావాల్సినవి మన ప్రభుత్వంతో చేపించుకోవటం. సో అదే jagan mohan reddy గారు అడుగుతున్నారు, మీకేం కావాలో ఖచ్చితంగా మేము అన్ని చేసి పెడతామని. సో మేమైతే హ్యాపీగానే ఫీల్ అవుతున్నామండి.